లహరి స్పృహలో లేకుండా బెడ్పై పడుకొని ఉంటే ప్రకాష్ లహరిని చూస్తూ, అసలు ఇది మిరాకిల్లా ఉంది. The great ఆనంద భైరవి గారి అమ్మాయి the great Lahari నా బెడ్పై ఇంత తొందరగా నా దారిలోకి వస్తావనుకోలేదు లహరి. ఈరోజు నేను ఎంజాయ్ చేయబోతున్నాను, నాకు అడ్డు చెప్పే వాళ్ళే లేరు అని ప్రకాష్ మనసులో అనుకొని లహరికి దగ్గరగా వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి వాళ్ళు దర్శన్ శరణ్యల పెళ్లి ఫోటోలు చూస్తూ ఉంటారు. అబ్బా పెళ్లి ఫోటోలు ఎంత అందంగా వచ్చాయో అని ఆనంద అంటూ ఉంటే, అవును ఆనంద అని లీలావతి అంటూ ఉంటుంది. అన్నయ్య ఫోటోగ్రాఫర్ పెళ్లిలో కాస్త చిరాకు పడ్డాడు కానీ ఫొటోస్ మాత్రం బాగా వచ్చాయని రాజేశ్వరరావు చెప్తూ ఉంటే, మరి the great Koteswararao అంటే ఏమనుకుంటున్నావురా, అన్నీ మాట్లాడే సెట్ చేశాను, అవుట్పుట్ అదిరిపోయింది కదా అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. శరణ్య దర్శన్లని చూస్తూ ఉంటే అచ్చంగా ఆ సీతారాముల్నే చూసినట్టుంది ఆనంద అని లీలావతి అంటూ ఉంటుంది. అందుకే పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయంటారు అని లీలావతి అంటూ ఉంటుంది. ఫోటోలు చూసి మురిసిపోతున్నారా అత్తయ్య, కాసేపట్లో మీ ఆనందాన్నంతా ఆవిరి చేసేస్తాను కదా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక్కడ మన లహరి ఫోటో చూడు ఎంత అందంగా ఉందో అని రాజేశ్వరరావు ఆనందతో చెప్తూ ఉంటే, లహరిని కొత్తగా చూడటం ఏంటి, లహరికి అందమంతా కూడా మన ఆనంద నుంచే వచ్చింది కదా, ఇంకా మన అమ్మాయి గురించి మనం గొప్పలు చెప్పుకోవడానికి ఏముంది, మన అమ్మాయికి మన దిష్టే తగిలేలా ఉంది అని లీలావతి అంటూ ఉంటుంది. కాసేపట్లో అందరూ భోజనానికి వస్తారు, నేను ఆయనకు నా ప్లాన్ ప్రకారం మందు కలిపిన భోజనం పెట్టాలి అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అనన్య శరణ్య దగ్గరకు వెళ్ళి ఏంటే ఆలోచిస్తున్నావని అడుగుతూ ఉంటుంది. ఏం లేదక్కా అని శరణ్య చెప్తుంది. సరే నాకు చెప్పకపోయినా పర్వాలేదు కానీ నీ మనసు ఏం చెప్తే నువ్వు అదే ఫాలో అవ్వు, అప్పుడే నీకు మంచి జరుగుతుంది అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద, అమ్మా శరణ్య లహరి కనిపించట్లేదు, ఎక్కడికైనా వెళ్ళిందా, నీకు చెప్పిందా అని అడుగుతూ ఉంటే నాకు తెలీదత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఏదో పని ఉందని బయటికి వెళ్తున్నానని నాకు చెప్పింది ఆనంద, వచ్చేస్తుందిలే అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అనన్య వచ్చి అత్తయ్య గారు మామయ్య గారు అందరూ కూడా భోజనానికి రండి, వడ్డిస్తాను, అన్నీ రెడీ చేశాను అని అనన్య చెప్తూ ఉంటుంది. అప్పుడే రోహిత్ కూడా వస్తూ ఉంటాడు. రోహిత్ కూడా వచ్చాడు కదా, అందరం కలిసి భోజనం చేద్దాం పదండి అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు. ఇక అనన్య వడ్డిస్తూ ఉంటే, అబ్బా ఆలుగడ్డ కూర ఎంత బాగుందో అమ్మాయి, ఇంకొంచెం వేయి అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఒరేయ్ తమ్ముడు నువ్వు కూడా ఆలుకూర వేసుకోరా అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఈరోజు వంటలన్నీ కూడా అనన్యే దగ్గరుండి చూసుకుంది అని లీలావతి చెప్తూ ఉంటుంది. రోజు కూడా నేనే దగ్గరుండి వంట బాధ్యత మొత్తం చూసుకుంటాను అత్తయ్య గారు, మెనూ మాత్రమే మీరు చెప్పండి అని లీ అనన్య లీలావతికి చెప్తూ ఉంటుంది. అనన్య ఈ ఇంటి పెద్ద కోడలు, ఈ ఇంట్లో ఎవరికి ఏం కావాలో చూసుకోవాల్సిన బాధ్యత నీదే కదా అని లీలావతి అంటూ ఉంటుంది. బాధ్యత కాదత్తయ్య, ఈ ఇంటి పెత్తనం కావాలి అని అనన్య అనుకుంటూ ఉంటుంది. ఒరే అబ్బాయి, అందరూ రిజెక్ట్ చేసిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, ఎలా ఉంటుందో ఏంటోనని కంగారు పడిపోయాంరా, తన బాధ్యతను మంచిగా నిర్వర్తిస్తోంది అనన్య అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు.
ఈరోజు మేమంతా సంతోషంగా ఉన్నాంరా అని కోటేశ్వరరావు రోహిత్కి చెప్తూ ఉంటే, ఈ ఇంటి పరువును నిలబెట్టే కోడలు కాదు, ఈ ఇంట్లో అడుగు పెట్టింది, ఈ ఇంటి పరువును కాటవేసే విషసర్పం మన ఇంట్లో కోడలిగా అడుగుపెట్టింది అని ఆనంద మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య గారు మీకు ఇష్టమైన తోటకూర చేశానని అనన్య ఆనందకు వడ్డిస్తూ ఉంటుంది. ఇంకోవైపు శరణ్య దర్శన్ కోసం భోజనం ప్లేట్లో వడ్డించుకుంటూ ఉంటుంది. ఏంటి శరణ్య నుంచొని వడ్డించుకుంటున్నావు, కూర్చొని వడ్డించుకో. అవును మరది గారేంటి భోజనానికి రాలేదు అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఆయన ఏదో అర్జెంట్ వర్క్ చేసుకుంటున్నారక్క, అందుకే భోజనాన్ని ఆయన కోసమనే ప్లేట్లో పెట్టుకుని వెళ్తున్నాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. దర్శన్కి మాతో కలిసి కూర్చొని భోజనం చేయడం అంటే ఇష్టం, దర్శనే ప్లేట్లో పెట్టుకొని పైకి తీసుకురమ్మన్నాడా, నువ్వు తీసుకెళ్తున్నావా అమ్మా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఆయనే తీసుకురమ్మన్నారు అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. వాడేదో అర్జెంట్ వర్క్లో ఉన్నాడంట కదా, తీసుకెళ్ళనివ్వు లీలా అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. సరే అమ్మా తీసుకొని వెళ్ళు అని లీలావతి చెప్పడంతో శరణ్య ప్లేట్లో భోజనం పెట్టుకొని దర్శన్ రూమ్కి వెళ్తూ ఉంటుంది. ఎలాగైనా సరే నేను అనుకున్న విధంగా రాములమ్మ ఇచ్చిన పౌడర్ని ఈ ప్లేట్లో కలపాలి అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కోటేశ్వరరావు భోజనం చేస్తూ, అయ్యో భోజనానికి ముందు వేసుకునే ట్యాబ్లెట్ వేసుకోవడం మర్చిపోయాను, ఇప్పుడు వెళ్ళి వేసుకుని వస్తాను అని కోటేశ్వరరావు అంటూ ఉంటే, మీరు కూర్చోండి మామయ్య గారు, నేను నేను తీసుకువస్తాను అని అనన్య అంటుంది. నువ్వు వెళ్ళి తీసుకొచ్చే వరకు నేను ప్లేట్ ముందు కాకిలా ఎదురు చూస్తూ ఉండడం ఎందుకమ్మా, నేనే వేసుకుని వస్తాలే అని కోటేశ్వరరావు వెళ్తూ ఉంటాడు. శరణ్య కోటేశ్వరరావుని చూసుకోకుండా దర్శన్కి తీసుకువెళ్ళిన ప్లేట్లో మందు కలుపుతూ ఉంటుంది. ఇక కోటేశ్వరరావు ట్యాబ్లెట్ వేసుకుని బయటికి వస్తూ శరణ్యని చూస్తాడు. ఇదేంటి కోడలు అబ్బాయికి భోజనం తీసుకుని చెప్పి ఇక్కడే ప్లేట్ పట్టుకుని తిరుగుతూ ఉంది అని మనసులో అనుకుని, అమ్మ శరణ్య ఏంటి దర్శన్కి ఇంకా భోజనం తీసుకెళ్ళలేదా అని అడుగుతూ ఉంటాడు. ఆయన వర్క్లో ఉన్నారు కదా మామయ్య గారు, డిస్టర్బ్ చేస్తే తిడతారేమోనని బయట నించున్నాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. అన్నం కంటే కూడా వర్క్ ఎక్కువ ఏంటమ్మా, ఆ ప్లేట్ ఇలా ఇవ్వు నేను ఇస్తాను అని కోటేశ్వరరావు అంటూ ఉంటే, వద్దులేండి మామయ్య గారు నేనే ఇస్తాను అని శరణ్య దర్శన్ రూమ్లోకి వెళ్తుంది. ఏమండి ఏమండి అని పిలుస్తూ ఉంటే ఆ అని దర్శన్ అంటాడు. ఏమండి అని శరణ్య అంటే ఆ అన్నాను వినిపించలేదా అని దర్శన్ కోప్పడుతూ ఉంటాడు. మీకోసం భోజనం తెచ్చానండి అని శరణ్య చెప్తూ ఉంటే, నేను తెమ్మన్నానా అని దర్శన్ అంటూ ఉంటాడు. కాదండి, డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటే ప్రేమగా నేను మీకు వడ్డించాలి కదా, అది మీకు నచ్చట్లేదు కదా, అందుకనే ఇక్కడికే తీసుకుని వచ్చాను మీకు ప్రేమగా వడ్డిద్దామని అని శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వెన్ని చేసినా కూడా నాతో తాళైతే కట్టించుకోగలిగావు, కానీ నా మనసులో ప్రేమను పుట్టించలేవు. గుడికి వెళ్ళావంట కదా, నువ్వు ఎన్ని మొక్కులు మొక్కినా ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ కాళ్ళు అరిగిపోవటమే కానీ నా మనసులో నీపైన ప్రేమ అనేది పుట్టదు అని దర్శన్ అంటూ ఉంటాడు. మీ నమ్మకాలు మీవైతే నా నమ్మకాలు నావండి అని శరణ్య అంటూ ఉంటుంది. నీ పిచ్చి నమ్మకాలు నీ దగ్గరే ఉంచుకో అని దర్శన్ అంటూ ఉంటాడు.
నువ్వు యాక్టింగ్ చేయాలనుకుంటే మా అమ్మ వాళ్ళ దగ్గర చెయ్యి, వాళ్ళు నమ్ముతారేమో, నేను నమ్మను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఎందుకండి అలా అంటూ అని శరణ్య అంటూ ఉంటుంది. భోజనం ఇవ్వటానికి వచ్చావు కదా, ఇచ్చావు కదా, ఇక్కడ నుంచి వెళ్ళిపో, నువ్వు నా కళ్ళెదురుగా ఉంటే నాకు ముద్ద కూడా గొంతులోకి దిగదు అని దర్శన్ చెప్తూ ఉంటే మర్చిపోకుండా భోజనం చేయండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఏంటి అంత స్పెషల్గా చెప్తున్నావు అని దర్శన్ అడుగుతూ ఉంటే ఏం లేదండి, వర్క్లో పడి భోజనం చేయడం మర్చిపోతారేమోనని చెప్తున్నా అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రకాష్ లహరిని బెడ్ మీద పడుకోబెట్టి ఉంచుతాడు. అబ్బా నిన్ను ఇలా మైకంలో చూస్తూ ఉంటే నాకు పిచ్చెక్కిపోతుంది, అబ్బా ఇలా మత్తులో మైకంలో నువ్వు ఉంటే నాకు ముద్దు చేస్తున్నావు అని ప్రకాష్ లహరిని ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. స్పృహలో లేనప్పుడు నిన్ను నేను సొంతం చేసుకోవడం కన్నా స్పృహలో ఉన్నప్పుడు నిన్ను నేను సొంతం చేసుకుంటే ఆ కిక్కే వేరు అని ప్రకాష్ లహరిని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనంద వల్ల అంతా కలిసి కూర్చొని భోజనం చేస్తూ ఉంటే అప్పుడే కాంచన వస్తుంది. కాంచన అనన్యను చూడగానే అమ్మి అని అనడంతో అనన్య మర్చిపోయి కంగారులో అమ్మ అని అంటుంది. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటే వెంటనే అనన్య తేరుకొని కవర్ చేస్తూ పెద్దమ్మ అని కాంచనను హగ్ చేసుకుంటుంది. ఏంటి అప్పుడే వచ్చేసావా అని కాంచన అడుగుతూ ఉంటే నీ పైన నా మనసంతా కూడా లాగేస్తుందమ్మి, నా గుండె మెలిపెట్టినట్టు అనిపిస్తుంది అని కాంచన చెప్తూ ఉంటుంది. నీకు అలా లేదా అమ్మి, పుట్టింటి పైన ధ్యాస లేదా అని కాంచన అడుగుతూ ఉంటుంది. నీకంటే వయసు అయిపోయింది, సర్వరోగాలు ఉన్నాయి కాబట్టి నీ గుండె మెలిపెట్టినట్టు ఉంటుంది. పుట్టింటి పైన నాకెందుకు ధ్యాస ఉంటుంది? అత్తారింట్లో ఇద్దరు దేవతలు లాంటి అత్తయ్యలు ఉన్నారు, గాడ్ ఫాదర్ లాంటి ఇద్దరు మామయ్యలు ఉన్నారు, బంగారం లాంటి భర్త ఉన్నాడు. అనుబంధాలకు ఆప్యాయతలకు ఎల నిలయమైన ఈ అత్తారింట్లో నాకు ఏం లోటు కలిగిందని చెప్పి పుట్టింటిపైన ధ్యాస మలుతుంది పెద్దమ్మ అని ఈ ఇల్లు ఒక దేవాలయం అని అనన్య కాంచనకు చెప్తూ ఉంటే ఆనంద కుటుంబం అంతా కూడా ఆ మాటలు వింటూ ఉంటారు. కోడలి పిల్ల, ఈరోజు మెను అదిరిపోయింది, రెండు ముద్దలు ఎక్కువ తిందామనుకున్నాను, కానీ నువ్వు అత్తారింటి గురించి మీ పెద్దమ్మకు చెప్పిన మాటలతో ఆ రెండు ముద్దలు కూడా కడుపులో పట్టేటట్టు లేవు అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అమ్మ మా భోజనం పూర్తయింది, మీరు కూడా భోజనం చేయండి అని రాజేశ్వరరావు కాంచనకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పెద్దమ్మ నువ్వు భోజనం చేసావా అని అనన్య అడుగుతూ ఉంటుంది. రెండు రోజుల నుంచి నీ పైన బెంగ పెట్టుకుని ముద్ద నా గొంతు దిగట్లేదమ్మి అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నిన్ను చూడగానే ఆకలి తన్నుకొస్తుంది అని కాంచన చెప్తూ ఉంటే రా పెద్దమ్మ వడ్డిస్తాను, నీకు ఇష్టమైన కూరలని చేశాను అని అనన్య వడ్డిస్తూ ఉంటుంది. అనన్య చెప్పిన విధంగా ఈ దేవాలయంలో ఎవరికీ ఎలాంటి ఇబ్బంది ఉండదండి, మీరు ఏమి కంగారు పడకండి అని లీలావతి చెప్తూ ఉంటే ఆవిడెందుకు కంగారు పడుతుంది, ఆవిడ పెద్దమ్మ కదా, కన్న తల్లి కాదు కదా అని లీలావతి అంటూ ఉంటుంది. నాకు మా అనన్యకు తల్లి బిడ్డల మధ్య ఎలాంటి ప్రేమానుబంధం ఉంటుందో మాకు కూడా అలానే ఉందమ్మా అని కాంచన ఆనందకు చెప్తూ ఉంటుంది. అనన్య ఇక కాంచనకు భోజనం వడ్డించి తిను పెద్దమ్మ అని చెప్పి అంటూ ఉంటే ఏందమ్మి అంత తక్కువ పెడుతున్నావు అని కాంచన అంటూ ఉంటే ఆనంద అనుమానంగా కాంచన వైపు చూస్తూ ఉంటుంది.